ఇక్కడ పడింది చిన్న అడుగే కావచ్చు, కానీ మానవాళికి ఇది అతిపెద్ద Mundhadugu. చంద్రునిపై మొదట అడుగుపెట్టినప్పుడు అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ చెప్పిన మాటలివి. సరిగ్గా జాబిల్లిపై మానవుడు కాలు మోపి నేటితో 55 ఏళ్లు పూర్తవుతున్నాయి. 1969 జులై 20న అపోలో 11 అంతరిక్ష నౌక ద్వారా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ జాబిల్లిపై అడుగుపెట్టి సరికొత్త చరిత్ర లిఖించాడు. అప్పటి వరకు అసాధ్యం అనుకున్న జాబిల్లి ప్రయాణాన్ని సుసాధ్యం చేసిన అమెరికా ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసింది. ఆనాటి విశేషాలను ఈ కథనంలో తెలుసుకుందాం.
చంద్రుడి మీద కాలు పెట్టడం అంటే మాటలా? సాధ్యమయ్యే పనేనా? భూమికి 3,84,400 కిలోమీటర్ల దూరాన ఉన్న జాబిలిని చేరుకోగలమా అని 100 ప్రశ్నలు, వేల సందేహాలు. కానీ 1969 జులై 20న అత్యంత అద్భుతమైన ఘట్టం ఆవిష్కృతమైంది. చందమామ కలను తొలిసారి మనిషి సాకారం చేసుకున్న క్షణాలివి. జాబిల్లిపై మానవుడు అడుగుపెట్టి 55 ఏళ్లు పూర్తయ్యాయి. అమెరికా వ్యోమగామి నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొట్టమొదటిసారిగా చంద్రునిపై కాలుమోపి చరిత్ర సృష్టించాడు. రష్యాతో జరుగుతోన్న అంతరిక్ష పోరులో అమెరికా సాధించిన విజయమది. జులై 16న ఉదయం 9:30 గంటలకు సాటర్న్ వి రాకెట్ ద్వారా అపోలో 11 అంతరిక్ష నౌక ముగ్గురు వ్యోమగాములతో ఫ్లోరిడా మారిట్ ఐలాండ్లోని కెనడీ అంతరిక్ష కేంద్రం నుంచి బయలుదేరింది. Neil Armstrong, Buzz Aldrin, Michael కొల్లిన్స్లు ఈ నౌకలో చంద్రుని వద్దకు పయనమయ్యారు. అంతరిక్షంలో దాదాపు 2,40,000 మైళ్ల సుదీర్ఘ దూరపు ప్రయాణం తర్వాత జులై 19న అపోలో 11 చంద్రుడి కక్షలోకి అడుగుపెట్టింది. జులై 19న అర్ధరాత్రి దాటాక అపోలో 11 నుంచి లూనార్ మాడ్యూల్, ఈగల్ మాడ్యూల్ రెండూ విడిపోయాయి. అనంతరం జులై 20న ఈగల్ మాడ్యూల్ ట్రాంక్విలిటీ బేస్ పైన విజయవంతంగా దిగింది. సురక్షితంగా చంద్రుడిపై దిగినట్లు నీల్ నాసా అంతరిక్ష కమ్యూనికేషన్ సెంటర్కు సమాచారమిచ్చాడు. ఇక అక్కడ నుంచి అందరిలోనూ ఉత్కంఠ మొదలైంది. దాదాపు 5 గంటల తర్వాత మాడ్యూల్ నుంచి మొదట నీల్ ఆర్మ్స్ట్రాంగ్ బయటకు వచ్చి చంద్రునిపై తొలిసారి కాలు మోపాడు. తన వెంట తెచ్చుకున్న బీమ్ సిగ్నల్ ఆధారిత టీవీ కెమెరాతో అదంతా నీల్ లైవ్ రికార్డ్ చేస్తూ వచ్చాడు. అలా అదొక అద్భుతమైన ఘట్టంగా మిగిలిపోయింది. మరో 19 నిమిషాల తర్వాత బజ్ ఆల్డ్రిన్ కూడా చంద్రునిపై అడుగుపెట్టాడు. వాళ్ళిద్దరూ కాసేపు అక్కడే తిరిగి జాబిల్లిపై అమెరికా జెండా పాతారు. మట్టి, రాళ్ల నమూనాలను సేకరించారు. భవిష్యత్ పరిశోధనలకు అవసరమైన ఫోటోలను వారు తీసుకున్నారు. అక్కడి నుంచే అప్పటి అమెరికా అధ్యక్షుడు రిచర్డ్ నిక్సన్తో వారు మాట్లాడారు. ఈ మొత్తాన్ని ప్రపంచవ్యాప్తంగా దాదాపు 65 కోట్ల మంది టీవీల్లో ప్రత్యక్ష ప్రసారంలో వీక్షించారు. జాబిల్లి యాత్రను విజయవంతంగా పూర్తి చేసుకుని జులై 24న ముగ్గురు వ్యోమగాములు భూమి మీదకు సురక్షితంగా తిరిగి చేరుకున్నారు.
1968 నుంచి 1972 వరకు నాసా జాబిల్లి కోసం 9 మిషన్లు చేపట్టింది. వీటి ద్వారా 24 మంది వ్యోమగాములను చంద్రుడి వద్దకు పంపింది. వీరిలో 12 మంది చంద్రుడిపై కాలు మోపారు. ఆ తర్వాత ఎవరూ కూడా ఇప్పటి వరకు జాబిల్లిపై అడుగుపెట్టలేదు. దాదాపు అర్ధ శతాబ్దం తర్వాత ఇప్పుడు చంద్రుడి మీదకు మళ్లీ మనుషులను పంపించడానికి నాసా శ్రీకారం చుట్టింది. ప్రస్తుతం కొత్త తరం వ్యోమగాములకు అక్కడికి వెళ్లడానికి నాసా శిక్షణనిస్తోంది. ఈ యాత్రలో తొలిసారి మహిళలను చంద్రుడిపైకి పంపిస్తామని పేర్కొంది. ఇప్పటికే ఈ యాత్ర జరగాల్సి ఉన్నా ఆలస్యమైంది. సెప్టెంబర్ 2026 వరకు కూడా ఈ యాత్ర మొదలయ్యే అవకాశాలు కనిపించడం లేదు.